ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పార్ట్ వన్లో కొద్ది నిమిషాలు మాట్లాడన్నాను. ఇప్పుడు పార్ట్ టూ మాట్లాడబోతున్నాను. పార్ట్ వన్లో ఏం మాట్లాడాను అంటే, ప్రపంచంలో ప్రతి మనిషికి అవయవాలు కానీ, అంతరంగ అవయవాలు కానీ, జ్ఞానేంద్రియాలు కానీ, మనిషిలో ఎలాగైతే ఒక్క మనిషిలో ఎలాగ ఉన్నాయైతే కళ్ళు, ముక్కు, నోరు, రెండు కాళ్ళు, రెండు చేతులు, అవయవాలు, ఇవాళ ఇవా అవయవాలన్నీ మనిషిలో ఎలాగున్నాయో ప్రపంచ మానవులందరికీ అలాగనే ఉన్నాయి. అంటే దీన్ని బట్టి మనం ఏం ఆలోచించాలంటే, మనుషులందరినీ ఒకే దేవుడు సృష్టించాడు, ఒకే తండ్రి సృష్టించాడు. ఈ మనిషికి బ్రతకటానికి కావలసిన ఏ ప్రపంచంలో నేను ఒకటే గాలి, ఒకటే నీరు, ఒకటే భూమి. మనిషి బ్రతకటానికి కావలసిన మనుగడ భూమి మీదని, ఆ ఒక్క భూమి మీదనే మనిషిని బ్రతకటానికి సాధ్యపడ బ్రతకటానికి కావలసిన మనిషికి కావలసినవన్నీ దేవుడు ఇచ్చాడని మనకు అర్థమవుతుంది. అయితే ఒక్క మనిషిగా ఉన్న దే మనిషి ఒక్క మనిషి ప్రపంచంలో ఒక్క మనిషికి ఎలాగున్నాయో అలాగ అన్ని అందరికీ ఉన్నాయి. అందరి మనుషులు గాలి పీల్చుకోగలుగుతున్నారు, ఒకటే నీరు తాగలుగుతున్నారు, ఒకటే గాలి పీల్చుకోగలుగుతున్నారు, ఒకటే భూమి మీద నివసించగలుగుతున్నారు. అయితే పార్ట్ వన్లో చెప్పిన మాటల ప్రకారంగా మరి మనుషులు ఆలోచనలు ఎలా మారిపోయినాయి. ఒక్కడిగా ఉండాల్సిన మనిషి నాడు ప్రాంతాల పేరిట, వర్గాల పేరిట, కులాల పేరిట, మతాల పేరిట, పార్టీల పేరిట భిన్నాభిప్రాయాలతో ఒకరినొకరు ద్వేషించుకొని చివరికి చంపుకుంటున్నారు. లోకాన్ని విడిచి నరకానికి వెళ్ళిపోతున్నారు. అయితే ప్రపంచ మానవులందరిపై రెండు మహా ప్రభావమైన శక్తులు ఉన్నాయి. ఒకటి దేవుడు, రెండు దెయ్యం. అవి కంటికి కనపడవు. ఇంతవరకు పార్ట్ వన్లో మాట్లాడుకున్నాం, ఇప్పుడు పార్ట్ టూలో మాట్లాడుతున్నాం. అయితే దేవుడు ప్రపంచ మానవులందరినీ పుట్టించేటప్పుడు యథార్థవంతులుగా పుట్టించారు. ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిదిలో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను. అయితే ప్రపంచంలో ప్రతి మనిషి కూడా యథార్థంగా బ్రతకవలసిన మనిషి ఈనాడు అన్యాయము, అధర్మము, కక్ష, పగలు, ఈర్ష్య, ద్వేషము ఇవన్నీ మనిషి నింపుకొని తనకు వేరుగా ఒకరినొకరు ద్వేషించుకుంటూ శత్రువులుగా మారిపోయి ఒకరినొకరు చంపుకునే పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే దీని అందరికీ కారణం ఏంటంటే, దేవుడు నరులను యథార్థవంతులకు పుట్టించాడు. అపవాది దేవునికి కాకుండా చేయాలని, అంటే దేవుడు నరులను యథార్థవంతులకు పుట్టించిన దేవుడు వారు వివిధ తంత్రములు కల్పించుకొని ఉన్నారు అన్నాడు. ప్రసంగి గ్రంథంలో సొలొమోను గారు మహాజ్ఞాని, ఆయన మాట్లాడారు. అయితే దేవుడు నరులను యథార్థవంతులకు పుట్టించినప్పుడు అందరూ ఒకటే మాట, ఒకటే ప్రాంతం, ఒకటే ఆలోచన, సమన్వయంగా యథార్థంగా అందరిని ప్రేమించుకుంటూ బ్రతకాలి. అయితే వారు వివిధ తంత్రములు కల్పించుకొని ఉన్నారు అన్నాడు. అయితే ఏ తంత్రములు అవి? అపవాది. పౌలు గారు అంటాడు, మీరు సాతాను తంత్రాలు ఎరిగిన వారు కారు అన్నాడు. అయితే సాతాను తంత్రాలు ఉన్నాయి. ఏ తంత్రాలు? మొదటి యోహాను పత్రికలో ఒక మాట అంటాడు, లోకంలో ఉండేది శరీరాశయు, నేత్రాశయు, జీవడము, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు అన్నాడు. అంటే దేవుని వల్ల పుట్టినవి కావు ఇవి, అపవాది వల్ల పుట్టినవి. అపవాది ఏం చేస్తున్నాడు? దేవుని పిల్లల్ని చెదరగొడుతున్నారు. దేవుని పిల్లలకి భిన్నాభిప్రాయాలు పెడుతున్నాడు. దేవుని పిల్లల్ని ఒకటిగా కలవనీయకుండా, ఒకటిగా ఉండనీయకుండా విడగొడుతున్నాడు, రెచ్చగొడుతున్నారు. అదే ఈనాడు ప్రపంచంలో మనుషులందరూ మనం గమనించినట్లయితే ఒకరు మా ప్రాంతము, మా కులము, మా వర్గము, మా పార్టీ అని ఒకరినొకరు భేదాలు పెట్టుకుంటూ చివరికి చనిపోయేలాగా చేస్తుంది అపవాది. ప్రపంచము మనుషులందరూ ఈ అపవాది తంత్రాలను తెలుసుకోలేకపోయింది. కనుక గమనించండి. మరొక వీడియోలో కలుసుకుందాం. మీరందరూ దేవుని గెలిపించండి. దేవుని చేత మనం ఏర్పరచబడిన వారం పుట్టి ఆయన మనల్ని పుట్టించి ఉన్నాడు, యథార్థవంతులుగా పుట్టించాడు, నిర్దోషులుగా పరిశుద్ధులుగా ఉండాలనే బ్రతకాలని కోరుకున్నాడు. కానీ ఆయన సంకల్పము దెబ్బతిన్నది. కనుక దీనంటే కారణము మహాశక్తి, దెయ్యము, అపవాది. అది కంటికి కనబడదు. కనబడకుండా దేవుని పిల్లలందరిని విడగొట్టి నాశనం చేసి నరకానికి పంపించాలని దాని ఆలోచన. మీరు మంచిగా ఆలోచించండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ వందనాలు. Thank you.